హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం నుంచి ఏలూరు వెళ్లే జాతీయ రహదారి నారాయణపురం వద్ద ఉన్నాం. నారాయణపురం అంటే ఒక గ్రామ పంచాయతీ. అలాంటి ఈ పంచాయతీ పరిధిలో ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి మోక్షిత్ శ్రీ సాయి సత్య టైర్స్ పేరుతోటి ఇక్కడ ఒక wheel alignment and new tyres, ఏదైతే కొత్త టైర్లు కానీ వీల్ అలైన్మెంట్ కానీ కంప్యూటరైజ్డ్ తో కూడిన ఒక అధునాతన టెక్నాలజీ తోటి, అంటే మహానగరాల్లో ఉండే టెక్నాలజీని పల్లెటూర్లకి సైతం పరిచయం చేయాలన్న ఉద్దేశంతో గత 10-15 సంవత్సరాలుగా వివిధ షోరూంలో పనిచేసిన అనుభవం గల శ్రీను అనే ఒక టెక్నీషియన్ తో పాటు గణపతి రాజు అనే ఒక ఆయన, ఇద్దరు కలిపి పార్ట్నర్స్ గా ఇక్కడ ఒక మోక్షిత్ శ్రీ సత్యసాయి టైర్స్ పేరుతోటి ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో షోరూమ్ ప్రారంభించడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న అడ్వాన్స్డ్ టెక్నాలజీతో పాటు ఇక్కడ లిఫ్ట్ ఫోమ్ వాష్ తో పాటు కంప్యూటరైజ్డ్ వీల్ బ్యాలెన్సింగ్, అదే అపోలో, జేకే ఇటువంటి బ్రిడ్జ్ స్టోన్ వంటి కొత్త టైర్లతో పాటు వెంటనే అధునాతన టెక్నాలజీ తోటి ఆటోమేటిక్ వీల్ చేంజింగ్ తో పాటు అతి తక్కువ సమయంలోనే టైర్లు మార్చే సదుపాయాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ఇలాంటి పల్లెటూరుని వీరు ఎందుకు ఎంచుకున్నారు, అయితే ఇక్కడ ఏ ఏ సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నాతో ఫాలో అవ్వండి. మహానగరాల్లో ఉండే కంప్యూటరైజ్డ్ వీల్ బ్యాలెన్సింగ్ కానీ వీల్ అలైన్మెంట్ కానీ ఇక్కడ నారాయణపురం లాంటి ఒక గ్రామ పంచాయతీ పరిధిలో ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ గత కొన్నేళ్ళ అనుభవం ఉన్న టెక్నీషియన్ శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇక్కడ ఏ విధమైన సేవలు అందుబాటులో ఉన్నాయి?
Computerized wheel alignment, computerized wheel balancing, tyre changing, మళ్ళీ wheel nitrogen, full wash servicing, water servicing, foam wash, and wash, కింద బాటమ్ పెయింట్ అవన్నీ అయిపోయింది ఇక్కడ మాకు.
మీకు ఉన్న అనుభవం ఏంటి?
మాకు వచ్చే కనుక బ్రిడ్జ్స్టోన్ కంపెనీలో 10 ఇయర్స్ కంపెనీ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది సార్. ఆ టెక్నికల్ ఎక్స్పీరియన్స్ వల్లనే ఇక్కడ కొంచెం ఈ నగర ప్రజలకి కొంచెం దగ్గరలో అందుబాటులో పెడతారనే ఉద్దేశంతోనే ఇక్కడ పెట్టాం సార్.
ఏ విధంగా ఉండబోతున్నాయి ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి?
అంటే ఈ ఒక కారు వచ్చేటప్పటికి మీకు షోరూమ్కి వెళ్ళాలంటే మీకు అక్కడ వేసే ఉన్న వాళ్ళు వేసే రేట్లకి వాటికి మాకు దానికి సంబంధం లేకుండా దానికి తగ్గించేసేలాగా, అంటే నిత్య మానవుడికి అందుబాటులో ఉండేలాగా మేము ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది సార్. అది
అంటే ఇప్పుడు ఏ ఏ కంపెనీ టైర్లు మీకు ఇక్కడ అందుబాటులో
ఇక్కడ బ్రిడ్జ్స్టోన్ వచ్చి జేకే, అపోలో, మొత్తం ఆల్ కంపెనీస్, మీ కార్ కానీ బైక్స్ కానీ ఏదైనా సార్, ఆటో, బైక్, కారు, మొత్తం అన్ని టైర్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా
సర్వీసింగ్ ఎటువంటి సౌకర్యాలు,
ఇంకా ఇక్కడ వాటర్ సర్వీసింగ్ వచ్చేటప్పటికైతే కనుక మీకు లిఫ్ట్ వాష్ ఉంది సార్ మెయిన్. దానికి అండర్ వన్ వాళ్ళు ఫుల్ వాష్, ఫోమ్ వాష్ అనేది దానికి కార్ షైనింగ్ రావడానికి అనేది మనకి ఉన్న టెక్నికల్గా దానికి మెటీరియల్తో స్పీడ్ ఫోమ్ వాష్ కాకుండా మీకు దానికి కావాల్సిన షైనింగ్ రావడానికి కార్ అనేది నీట్గా కనపడడానికి అనేది మా దగ్గర టెక్నికల్ అన్నీ ఉన్నాయి సార్.
డీటెయిలింగ్ లాంటివి ఏమైనా అవకాశం వీటి కార్ డీటెయిలింగ్ లాంటివి కానీ ఫోమ్
ఏది సార్? ఫోమ్ లిక్విడ్స్ అనేది దానికి మామూలుగా టెఫ్లాన్ ఇవన్నీ సార్, కింద బాటమ్ పెయింట్ ఇవన్నీ కూడా దానికి లోకల్గా షోరూంలో చేసే ప్రతి వర్క్ ఇక్కడ మీకు అవైలబుల్గా దొరుకుతుంది సార్.
అది ఇక్కడ టెక్నీషియన్ శ్రీని గారు చెబుతున్నమాట. అయితే గణపతిరాజు గారిని అడిగి అసలు ఇక్కడ పెట్టాల్సిన ఆలోచన ఎందుకు వచ్చింది అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మోక్షిత శ్రీ సత్య టైర్స్ మరొక పార్ట్నర్ గణపతిరాజు గారు కూడా మనతో ఉన్నారు. అయితే ఈ పంచాయతీ పరిధిలో ఇక్కడ ఈ పెట్టాలన్న ఆలోచన, షోరూమ్ పెట్టాలన్నా కానీ ఈ కంప్యూటరైజ్డ్ ఈ సెక్షన్స్ కానీ పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది, అసలు వారి మధ్యలో ఆలోచన ఏంటో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్ గణపతిరాజు గారు, అసలు ఇక్కడ మీరు పెట్టాల్సిన ఆలోచన ఎందుకు వచ్చిందండి?
ఇక్కడ నుంచి మేము ఎటు వెళ్ళాలన్నా అటు తణుకు వెళ్ళాలన్నా ఇటు భీమవరం వెళ్ళాలి, అటు తాడేపల్లిగూడెం, ఇటు ఏలూరు వెళ్ళవలసి వస్తుందండి. ఏ కారు అయినా సరే ఒక రోజు పని మానుకుని వెళ్ళవలసి వస్తుంది. అన్ని కల్చర్, ఆక్వా కల్చర్ కాబట్టి ఏ కస్టమర్కి కూడా ఖాళీ ఉండదండి. మనం ఇక్కడ ఏంటంటే దగ్గరలో ఉంటాము, అందరూ తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ ఎంకరేజ్ చేస్తారు కదా అని చెప్పి మనం దగ్గరగా చేద్దాము. మనం ఇంటికాడ నుంచి వెళ్ళి కస్టమర్ని డ్రాప్ చేసి మనం కారు తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ ఇచ్చి సదుపాయం కూడా మనం చేసి విధానం కోసం దగ్గరగా ఉంటుందని చెప్పి షోరూమ్ మీద బాగా తక్కువ రేట్లు చేద్దామని చెప్పి చుట్టుపక్కల అన్ని రేట్ల మీద మనం బాగా తక్కువ రేట్ అన్నాం.
అంటే ఎంత తేడా ఉంటుంది అంటారు ఇప్పుడు సర్వీసింగ్ లో కావచ్చు, వీల్ అలైన్మెంట్ లో అక్కడ రేట్లకి ఇక్కడ రేట్లకి ఎంత తేడా ఉంటుంది?
దానికోసం అక్కడ రేట్లకి ఇక్కడ రేట్లకి ప్రతి దాంట్లోనూ 150 రూపాయలు ప్రతి దానికి తేడా ఉంటుందండి.
తేడా ఉంది. ఇక్కడ పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది అసలు మీకు నారాయణపురం?
ఇక్కడ కస్టమర్లు ఇటు వెళ్ళాలంటే టోల్ గేట్ కంపల్సరీ కట్టుకుని వెళ్ళవలసి వస్తుంది. ఇటు వెళ్ళాలంటే ఏలూరు వెళ్ళాలండి, అటు వెళ్ళాలంటే రోడ్డు బాగోదండి, భీమవరం వెళ్ళాలండి. ఒక రోజు పని మానుకుని వెళ్ళవలసి వస్తుందండి. ప్రతి కారు కూడా 5,000 5,000 కిలోమీటర్లకి వీల్ అరేంజ్మెంట్ అనేది కంపల్సరీ చేయించుకోవాలండి. దానికోసం మేము ఆలోచించి ఈ విధానంలోకి వచ్చాము.
ఇంకా ఏ ఏ సదుపాయాలు ఉన్నాయి, ఏ ఏ కంపెనీ టైర్లు ఇక్కడ దొరికావు,
టైర్లు బ్రిడ్జ్స్టోన్ దొరుకుద్దండి, అపోలో దొరుకుద్దండి, మిచెలిన్ దొరుకుద్ది, జేకే దొరుకుద్ది, ఆల్ అవైలబుల్ ఉన్నాయండి. కార్ టైర్లు అన్నీ, కార్ టైర్లు, మోటార్ సైకిల్ టైర్లు అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
ఇంకా ఏమైనా ఇవి కాకుండా వీల్ అలైన్మెంట్,
Wheel alignment, wheel balancing, foam wash, wheel tyre changer, bottom painting, film, glass film అన్నీ కూడా అందుబాటులో చేద్దాం.
నైట్రోజన్, ఇంకా ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా సదుపాయాలు ఏమైనా తీసుకొచ్చే అవకాశం ఉందంటారు?
నైట్రోజన్ చూసి చేయాలన్నారు.
అది గణపతిరాజు గారు చెబుతున్నమాట. అయితే ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీతో పాటు ఎటు వెళ్ళాలన్నా 40 నుంచి 50 కిలోమీటర్లు వెళ్ళి ఒక రోజు వెయిట్ చేసే కంటే ఆక్వాకల్చర్ ఎక్కువ ఉన్న ఈ నారాయణపురం కావచ్చు, ఫతేపురం, ఇటు ఏరియా భీమవరం, గణపవరం, నిడమర్రు మండలాలకు సంబంధించి ఈ మండలాలకు సంబంధించిన రైతులకు కానీ ఆక్వా రైతులకు కానీ ఒక రోజు వేస్ట్ చేసి ఒక కారు కోసం వెయిట్ చేసే అవకాశం లేకుండా, అదే ఇది లేకుండా ఇక్కడే మనం పూర్తి స్థాయిలో నారాయణపురంలోనే అందించే అవకాశం కోసం ఇక్కడ పెట్టామని, పూర్తి స్థాయి త్వరలోనే, అతి త్వరలోనే పూర్తి స్థాయి మెకానిజంతో పాటు ఇంకా అధునాతన సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తామని చెబుతున్నమాట. చూస్తూనే ఉండండి RK communication city news.